Guard general salute salami శస్త్ర గార్డ్ బాజు శస్త్ర శ్రీమాన్.
చూడడానికి రా ఇంకో బోర్డు రావట్లే పూర్తిగా.
మొన్న తీసే నీళ్ళు పోయినా నిలబడకుండా రోడ్డు కుర్రోళ్ళు ఎక్కడ ఆడపిల్ల ఎక్కుతారు కానీ అటు ఒకళ్ళు ఇటు ఒకళ్ళు ఎక్కి బ్యానర్ పట్టుకోండి. మీద బ్యానర్ పట్టుకుని నిలబడి మేము కింద ఉంటాం, ప్లెజ్ చేయించారు. అచ్చా ముందు పోతా ప్లెజ్ చేయాలంట. మూడో శనివారం ఫిక్స్డ్. ఈ రోజు ఏంటంటే క్లీన్ స్టేట్ మనది, క్లీన్ గ్రామం స్టార్టింగ్. ప్రతి నెల ఒక థీమ్ ఇస్తున్నారు. ఈ నెల థీమ్లో మేనేజ్ చేస్తుంది, కొత్త శాఖ ఇస్తారు, కొత్త చేద్దాం శాఖ.
ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమాల కొరకు ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని, ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా స్వచ్ఛతపై అవగాహన కల్పించడానికి ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.
సార్.
చంద్రబాబు నాయుడు గారు ఇంతకుముందు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా ఈ రాష్ట్రంలో శుభ్రంగా ఉండాలి అనేటువంటి లక్ష్యంతో స్వచ్ఛాంధ్ర సంకల్పాన్ని తీసుకోవడం జరిగింది. గాంధీ జయంతిని స్ఫూర్తిగా తీసుకొని ఈ కార్యక్రమాలు నిర్వహణ చేయడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు ముఖ్యమంత్రి గారు ఎన్డీఏ ప్రభుత్వంలో ఫోర్ జీరో కార్యక్రమంలో భాగంగా స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమంలో కూడా ఈ కార్యక్రమం ప్రతి నెల మూడవ శనివారం ప్రతి గ్రామంలోనూ ప్రతి కార్యాలయాలను క్లీన్ అండ్ గ్రీన్ పాటిస్తూ భవిష్యత్తులో ఈ రాష్ట్ర ప్రతి ప్రతి గ్రామాలు పట్టణాలు కూడా శుభ్రంగా ఉండాలి, పరిశుభ్రమైన వాతావరణంలో ఉండాలని లక్ష్యంతో ముందుకు పోతున్నారు. ఇందులో భాగంగా సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్ పద్నాలుగు పంతొమ్మిదిలో ఉన్నప్పుడే మన ప్రభుత్వంలో దాదాపు ప్రతి గ్రామానికి ఇవ్వడం జరిగింది. తదుపరి కాలంలో అవి నిర్వహణ లేక పాడైపోయినటువంటి పరిస్థితులు ఉన్నాయి. మళ్ళీ తిరిగి సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్, అదేవిధంగా లిక్విడ్ వేస్ట్ మేనేజ్మెంట్ మీద కూడా ప్రత్యేక దృష్టి పెడతా ఉన్నారు. వీటన్నిటితో పాటు ప్రతి నెల కూడా బాగా చేసినటువంటి ప్రోత్సాహకాలు ఇస్తూ ఆ పంచాయతీలు కూడా ఇచ్చే విధంగా చర్యలు తీసుకున్నారు. అదేవిధంగా గతంలో మనం ఓడిఎఫ్కి గ్రామాలు తీసుకెళ్ళాం. వాళ్ళు వాళ్ళందరి దృష్ట్యా ఎనర్జీ కూడా ప్రొడక్షన్ చేసే విధంగా సిటీస్లో ఉన్న ప్లాంట్స్ ఉన్నాయి. ఇది గ్రామాల నుంచి కూడా కలెక్ట్ చేసే పరిస్థితులు ఉన్నాయి. దీనికి ప్రజలందరూ కూడా సహకరించాలి. ప్రతి ఇంటికి కూడాను ఈరోజు విద్యుత్ ఛార్జ్ వారి దగ్గర నుంచే విద్యుత్ కొనే విధంగా కూడా చర్యలు తీసుకున్నారు. వీటన్నిటి అంతిమ లక్ష్యం ఏంటంటే పరిసరాలు, గ్రామాలు శుభ్రంగా ఉంచుకోవాలనే లక్ష్యంతో ముందుకెళ్తున్నటువంటి దానిలో మనందరం భాగస్వాములు కావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటాను. ఆంధ్రుల ఆరాధ్య దైవం, తెలుగు ప్రజల ఆత్మగౌరవాన్ని ప్రపంచ నలుదిశలా చాటి చెప్పినటువంటి అన్న ఎన్టీఆర్ గారి యొక్క వర్ధంతి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా తెలుగు ప్రజలందరూ కూడా విదేశాల్లో కూడా జరుపుకోవడం చాలా సంతోషం. ఈ రాష్ట్రంలో సంక్షేమ పథకాలకి ఆద్యుడు అన్న ఎన్టీఆర్ గారు.
మన ఆంధ్ర రాష్ట్రంలో ఒక మంచి కార్యక్రమం మన గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు తీసుకోవడం స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్. ప్రతి కాలనీ కానీ ప్రతి ఇల్లు శుభ్రంగా ఉండాలి, మన రాష్ట్రం కూడా పది మందికి ఆదర్శంగా ఉండాలి ఈ దేశంలోనే. దానివల్ల నెక్స్ట్ జనరేషన్కి వాళ్ళ లైఫ్ స్టైల్ కూడా చాలా మారాలని ఆయన ఒక మంచి అవగాహన కల్పించి ఈ స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ కార్యక్రమం తీసుకొని ఈరోజు అన్ని గ్రామాల్లో దీన్ని స్టార్ట్ చేయడం అనేది చాలా సంతోషం. అలా అలాగే ఈరోజు మా పార్టీ వ్యవస్థాపకుడైనటువంటి నందమూరి తారక రామారావు గారి ఇరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా కూడా ప్రతి గ్రామంలో కన్నుల పండల్లాగా మా వ్యవస్థాపకుడికి గౌరవ ఆయన డాక్టర్ నందమూరి తారక రామారావు గారు ఒక మహానటుడు, ఆయనకి ఘనమైన నివాళులర్పిస్తూ ఉన్నారు.